కథలు ఎలా పుడతాయి అనే దానికి ఉదాహరణ. చాలాసార్లు నేను నిజానికి కామెంట్స్ కంటే కూడా కంటెంట్ ఫ్యాక్ట్స్ చెప్పడానికి ఎక్కువ ప్రాధాన్యం. మొన్న కూడా మీకు నేను చెప్పాను, శివకుమారు జగన్ కలిసి కూర్చున్నారు అని చాలా కథలు, దానికి సంబంధించి ట్వీట్లు ఇవన్నీ వచ్చినప్పుడు ఒకవైపు బీజేపీకి స్పీకర్ పదవిలో అన్నింటిలో బీజే జగన్ మద్దతు ఇస్తుంటే కాంగ్రెస్తో కలిసిపోవడం అనేది ఎలా సంభవము, విలీనం అని అది కూడా.
అవును. హ్మ్. కలిసిపోతున్నాడు. విలీనం.
పైగా షర్మిల ఆయన చెల్లెలు ఎన్నికల్లో తీవ్రంగా వ్యతిరేకించిన ఆమె ఇప్పటికే కాంగ్రెస్లో శివకుమార్ ద్వారానే చేరింది. కాబట్టి ఇది తాడు బొంగరంలేని కథ అన్నదే నేను అన్నది. బెంగళూరులో ఉన్న మన మీడియా మిత్రులను కలుసుకున్నప్పుడు కూడా అదే చెప్పారు, అదే నేను మీతో చెప్పాను. ఇప్పుడు శివకుమార్ ప్రత్యేకించి ట్వీట్ ఇచ్చారు, ఇప్పుడు అది ఇంపార్టెంట్.
హ్మ్.
ఈ అంశం మీద ట్వీట్ ఇవ్వాల్సిన అవసరం వచ్చిందంటే ఒక విధంగా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాజకీయాల్లో దీని ఒక అంశంగా చేస్తున్నారు కాబట్టి ఆయన దాన్ని స్పష్టం చేయడం. బెంగళూరుకి వెళ్ళాడు జగన్, ఇప్పుడు బెంగళూరులోనే ఉండి అక్కడి నుంచే కొన్ని రోజులు ఫంక్షన్ అవుతారని కూడా ఇలాంటి స్టోరీస్.
అవును.
సో శివకుమార్ అది కూడా ఆలోచించి ఉండాలి. డీకే రేవంత్ రెడ్డికి ఫ్రెండ్, పైగా ఆయన కేవలం కాంగ్రెస్ బీజేపీ కాదు, one of the closest supporters or even mentors of Shiva ఈయన రేవంత్ రెడ్డి.
హ్మ్. అవును.
కాబట్టి శివకుమార్ అది స్పష్టత ఇచ్చారు. ఇంకో సమస్య కూడా నడుస్తుంది కర్ణాటక రాజకీయాల్లో. అది ఎందుకు కర్ణాటక అంటే మనకు దాని ప్రభావం తెలంగాణ మీద ఎక్కువ పడింది కదా. అప్పుడు ఉప ముఖ్యమంత్రి ఒకరే ఉండడం ఏంటి అసలు? అది శివకుమార్ స్టేచర్ కోసం ఒకరినే పెట్టారు, అదే పవన్ కళ్యాణ్ కోసం కూడా ఒకరినే పెట్టారు.
హ్మ్.
జగన్ అయితే నలుగురిని ఐదు ఐదుగురిని కూడా పెట్టారు, అంతకుముందు చంద్రబాబు కూడా ఇద్దరిని పెట్టారు.
అవును.
ఇప్పుడు శివకుమార్ ఒకరే కాదు, పలానా మూడు సామాజిక తరగతుల నుంచి కూడా ముగ్గురిని తీసుకోవాలి అని కర్ణాటకలో కాంగ్రెస్ కీలక నాయకులు, మంత్రులు వీళ్ళందరూ మాట్లాడడం మొదలుపెట్టారు. సో శివకుమార్ను తగ్గించడానికి సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఇవన్నీ చేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు గెలిచినప్పుడు కుదిరిన ఒప్పందంలో రెండేళ్ల తర్వాత శివకుమార్ ముఖ్యమంత్రి అవుతాడని ఒక అవగాహన ఉందని జనరల్గా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు సిద్ధరామయ్య ఆయన ఆరితేరిన రాజకీయవేత్త, ఇప్పుడు ఆయన దిగుతాడా లేదా ఇదొక ప్రశ్న ఉంది.
హ్మ్.
సో ఇలాంటప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఇలాంటి చర్చలు వచ్చాయి. దాంతో వాళ్ళిద్దరూ ఈ ప్రకటన ట్వీట్ చేయడంతో పాటు ఇద్దరు సిద్ధరామయ్య, శివకుమార్ పేర్లతో ఒక క్లారిటీ ఇచ్చారు. ఎవ్వరూ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి విషయాలు మాట్లాడకూడదు, అది కేవలం అధిష్టానం మాత్రమే నిర్ణయిస్తుంది. ఇందుకు భిన్నంగా ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే మేము క్రమశిక్షణా చర్య తీసుకోవాల్సి వస్తుందని. ఇంకోటి ఏం జరిగిందంటే ఈ వక్కలింగాలకు సంబంధించిన ఒక పీఠాధిపతి చంద్రశేఖర కుమార్ ఎవరో ఉన్నారు, ఆయనను ఆశీర్వాదాల కోసం ఇద్దరు వెళ్ళారు, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి.
హ్మ్.
ఆయన కూడా సిద్ధరామయ్య గారు మీకు చాలా అనుభవం ఉంది, చాలా కాలం ఉన్నారు కదా, మీరు మా వక్కలింగ ఈయన ముఖ్యమంత్రి అయ్యేటట్టుగా మీరు చర్యలు తీసుకోవాలి అని ఆ స్వామీజీ వేదిక మీద చెప్పాడు.
హ్మ్.
అంటే రాజకీయాలు స్వాములు ఎంత కలిసిపోతున్నారో చూడండి.
<chuckles> ఓకే.
దాంతో చాలా ఎంబరాస్మెంట్ వచ్చింది.
హ్మ్.
సో ఇవన్నీ వీళ్ళిద్దరు తెలివిగా మాట్లాడారు అక్కడ. సిద్ధరామయ్య ఏమో మాది రాజకీయ జాతీయ పార్టీ, మా హైకమాండ్ నిర్ణయిస్తుంది అన్నాడు. శివకుమార్ ఏమో మీరు అభిమానంతో అది అంటున్నారు కానీ రాజకీయాలు వేరు, మీ అభిమానం వేరు అని దా తప్పుకున్నారు.
అభిమానం
కానీ తర్వాత ఈ ప్రకటన వచ్చింది.
ఓకే.
కాబట్టి ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్నదే మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కదా, అందులో పక్కనే ఉన్న రాష్ట్రంలో ఇంత తికమక ఒకటి జరుగుతుంది. ఇందులో మళ్ళీ జగన్ కూడా వచ్చేసరికి దాన్ని ఆయన క్లారిఫై చేయాలని భావించినట్టు కనిపిస్తుంది.
అవును. <chuckles>
ఈ కథలు వ్యాప్తి చేసేవాళ్ళు కూడా మరీ తాడు బొంగరం లేని కథలు చెప్పడం అంటే కనీస రాజకీయ వాస్తవాలతో అవి మ్యాచ్ అవుతున్నాయి లేదా చూడాలి కదా. నేను బీజేపీతోనే ఉంటాను, మోదీ దయ సహాయంతో ఎలాగో బయటపడతానని జగన్ చెప్పుకుని ఉంటే ఈయన వచ్చి కాంగ్రెస్లో చేస్తాడని.
సార్ ఇప్పుడు ప్రపంచం ఇప్పుడు జనరేషన్ కూడా అలాగే ఉన్నది కదా సార్. ఈరోజు బాహుబలో లేకపోతే సలారో అంటే జనాలు చూసే పరిస్థితి.
అవును,
రామాయణమో భాగవతమో లేకపోతే వాల్మీకి జీవన చరిత్ర అంటే ఎవరు చూస్తారు?
ఇప్పుడు అదే కదా సార్ మీరు అలా అంటున్నారు. ఇప్పుడు కల్కి ఏంటిది? కల్కి వాస్తవానికి అది భారతీయ పురాణాల నుంచి నేను ఇన్స్పిరేషన్ తీసుకొని దీనికి ఫ్యూచరిస్టిక్ హాలీవుడ్ ఫార్ములాను కలిపి తీశానని నాగ్ అశ్విన్ స్వయంగా చెప్తున్నాడు, అశ్వత్థామ దగ్గర నుంచి తీసుకొని.
హ్మ్. అవును. అవును. <chuckles>
కాబట్టి మిక్స్డ్గా ఉంది ఇప్పుడు.
అంటే ఏదో ఏదో ఒకటి అక్కడ మిక్స్ చూపించాలి కదా!
మిక్స్డ్ అంటే ఇప్పుడు ఎట్లుందంటే, ఇప్పుడు మన మీడియా, సోషల్ మీడియా ఎలా ఉందంటే, మీడియాలో హైయెస్ట్ వ్యూయర్షిప్ ఉన్న దాంట్లో పురాణాల్లో ఉన్న నమ్మకాలు ఇట్లాంటివి తవ్వి తీయటం కూడా ఒక ముఖ్యమైన అంశంలాగా ఉంది.
హ్మ్.
సో వాటిని రకరకాల కల్చర్ కూడా ఇప్పుడు పెద్ద ఇండస్ట్రీగా మారింది. మీరు ఇది కూడా అందులో భాగమే.
అవును.
సో కథలు సృష్టించడం, వాటిని ఖండించడంలోనూ సవరించడంలోనూ మీరు మునిగి తేలుతారు. ఇంత లోపల అది అంతా అయిపోయి ఉంటుంది.
అవును.
అది జరుగుతుంది ఇక్కడ.
అవును.
కా కాబట్టి తీవ్రమైన విషయం ఇది.
సార్ మరొక కీలకమైన అంశం కొత్త న్యాయ.